two B H K flat కేవలం ముప్పై ఏడు లక్షల యాభై వేలకే అమ్ముతున్నారు. అంటే థర్టీ సెవెన్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌజండ్కే అమ్ముతున్నారు. ఈ ఫ్లాట్స్ ఉన్న అపార్ట్మెంట్ అయితే మనకి మంచి లొకేషన్లో ఉంది. Ninety percent to hundred percent దాకా బ్యాంక్ లోన్ అయితే వస్తుంది. ఈ ప్రాజెక్ట్ విషయానికి వస్తే H M D A and T S approved project, underground drainage, hundred percent vastu, quality construction, ideal location, excellent ventilation అయితే ఉంటుంది. స్పేషియస్ లివింగ్, హాల్ అయినా బెడ్రూమ్ అయినా కిచెన్ అయినా అన్ని స్పేషియస్గా వచ్చాయి. హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ టైటిల్, అన్ని డాక్యుమెంట్స్ అయితే క్లియర్గా ఉంటాయి. రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ పిట్స్. ఈ అపార్ట్మెంట్లో ఉన్న ఫ్లాట్ సైజ్ విషయానికి వస్తే నైన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ అంటే తొమ్మిది వందల S F T, ninety to hundred percent దాకా బ్యాంక్ లోన్ వస్తుంది. ప్రైస్ విషయానికి వస్తే four thousand one hundred and sixty six per S F T అంటే నాలుగు వేల ఒక వంద అరవై ఆరు రూపాయలు ఒక ఎస్ఎఫ్టీకి. లొకేషన్ హైలైట్స్ విషయానికి వస్తే just ten minutes drive from Uppal metro station, Uppal ring road, just five minutes drive from Warangal highway. Warangal highway అయితే చాలా దగ్గరలో ఉంటుంది. Just ten minutes drive from Asia's largest Infosys campus, two hundred ఎకర్స్లో ఉంటుంది. రహేజా I T park, Genpact, Axis Bank data center చాలా దగ్గరలో ఉన్నాయి. పోచారం కూడా దగ్గరలో ఉంటుంది.